Hi friends, welcome to Jagan Village Drive. ఎలా ఉన్నారా? బాగున్నారా? మనమైతే చాలా చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ అయితే తీయకుండా. చూడండి, చాలా రోజుల తర్వాత మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. ఇక నిన్న మొన్న అయితే రాని మా పిల్లగాడైతే వచ్చిండు. ఈరోజు అయితే నేను వచ్చాను. చూసిన ఫారెస్ట్. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, మనం ఈ రోజు నుంచి అయితే ఫీల్డ్ అయితే చాలు చేస్తున్నాం. ఇక రెగ్యులర్గా అయితే వస్తా, వీడియోస్ కూడా కంటిన్యూ అయితే చేస్తా. చూస్తురుగా అగ్రికల్చర్ పొలం కోసుడు అయితే స్టార్ట్ అయింది ఇక్కడ. ఓకేనా? వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఓకే. ఓలాదిరా పొలం ఇది నీదేదిరా? ఆ? ఎన్ని బీగాలు ఉందిరా మీ? రెండు బీగాలు. అరే మాకిత్తా ఒక బీగాడు అడ్లు. ఆ? మీ నాన్న ఎటు పోయిండ్రా? ఒరిస్సా పోలేడా? ఆ. తీసుకొచ్చిన బండి మళ్ళా గట్లా డ్రైవర్ వాళ్ళు ఉన్నారా? సాయిలా? ఆ, మళ్ళీ ఎప్పుడు పోతాడట? అములక్ అన్న, అములక్.